Hi friends, welcome to Vijaya Videos. Poli Padyami రోజు వదలాల్సిన వత్తులు ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో రెండు విధాలుగా చూపిస్తున్నాండి. ముందుగా ఇలా పత్తి తీసుకొని పోగు పోసుకోవాలండి. పత్తి చేతికి వెన్న, పాలు లేదా ఇలా చాపేసి అద్దుకుంటుంటే పోగు పోయటానికి ఈజీగా ఉంటుందండి, బాగా వస్తుంది. ఇలా సన్నగా పోగు పోసుకున్నాక ఒక ప్లేట్ కానీ అట్ట కానీ తీసుకొని మూడు చుట్లు చుట్టుకోవాలండి. ఈరోజు నదీ దీపం ఖచ్చితంగా వదలాలండి. ముప్పై మూడు ఒత్తులతోటి నదీ దీపం వదలాలి. అదే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా పోగు చుట్టుకోవాలి. మధ్యలో దారం ఏమన్నా ఇలా ఊడిపోతే మళ్ళీ అతికించుకుంటూ మూడు సార్లు చుట్టుకోవాలండి. ఇలా మూడు సార్లు చుట్టుకున్నాక ప్లేట్ నుండి తీసుకోవాలండి. మీరు కావాలంటే ఇలా ప్లేట్ కాకుండా ఏదన్నా అట్ట కూడా చుట్టుకొని తీసుకోవచ్చండి. ఇలా తీసిన దారాన్ని చేత్తోటి తెంపుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా పదకొండు సార్లు తెంపుకోవాలండి. మనం మూడు పోగులు పోసినాం, పదకొండు సార్లు తెంపుకున్నాం అంటే పదకొండు మూల ముప్పై మూడు అవుతాయండి. ఇది కౌంటింగ్. పోలి పాడ్యమి రోజు ముప్పై మూడు ఒత్తులతోటి దీపం వెలిగించి నది దీపం వదలాలండి. అందుకే ఈ విధంగా పదకొండు ముక్కలుగా తెంపుకొని ఈ రెండు చివర్లు కలిపి ఇలా నలుపుకోవాలండి. ఈ విధంగా పదకొండు ఒత్తుల్ని ఇలా నలుపుకోవాలి. ఈ టెంట్ని కలిపి ఒత్తిలాగా చేసుకోవాలండి. ఇలా అన్నీ చుట్టుకున్నాక దీన్ని ఇప్పుడు అన్నీ కలుపుకొని ఒక ఒత్తిలాగా చేసుకుందాము. ఈరోజు పోలి పాడ్యమి రోజు నది దీపాలు ఎలా వదలాలి, దామోదరుని పూజ ఎలా చేసుకోవాలి ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇలా అన్నీ చుట్టుకున్నాక ఈ టెంట్ని కలిపి ఒక పెద్ద ఒత్తిలాగా చేసుకోవాలండి. ఇలా అన్నిటి కలుపుకొని ఒక ఒత్తిలాగా చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇది తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే ఈ దీపాలన్నీ వెలిగించాలండి. మీరు అరటి డొప్పలైనా వెలిగించవచ్చు. ఒకవేళ అరటి డొప్పలు లేవు అనుకుంటే కొబ్బరి చెప్ప చెప్పులైనా వెలిగించి వదలాలండి. దీపం వదిలేటప్పుడు కూడా ముందు దీపాన్ని వెలిగించి తర్వాత నదిలో వదలాలండి. నదిలో వదిలినాక దీపం వెలిగకూడదు. ఈ నియమాలు గుర్తుపెట్టుకోవాలండి. పైన ఇంకొంచెం పత్తి తీసుకొని ఇలా కాడ పెద్దగా చేసుకుంటే దీపం వెలిగించడానికి బాగుంటుందండి. వీటన్ని ఇలా ఇచ్చి తీసుకోవాలి. అప్పుడు పువ్వు లాగా ఉంటుందండి. ఇది ఆవు నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టి వెలిగించవచ్చు. చేత్తో పట్టుకొని ఇలా రెక్కలు ఇచ్చి తీస్తే పువ్వు ఒత్తిలాగా ఉంటుందండి అందంగా. పోలి పాడ్యమి ఒత్తి రెడీ అండి. మీరు ఇలా చేసుకొని ఆ నది దీపం వదలండి. ఒకవేళ ఇలా వద్దు అనుకుంటే వేరే ఒత్తి కూడా ఎలా చేయాలో వీడియోలో చూపిస్తానండి, అది కూడా చూడండి. రెండో విధానంతో చాలా ఈజీగా చేసుకో చేసుకోవచ్చండి. ఈ ఒత్తిని ఇలా ప్లేట్లో పెట్టి ఇంకా రెండో రకం ఒత్తి ఎలా చేయాలో చూపి చూపిస్తున్నాను. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దామండి. పత్తిని ఇలా తీసుకొని రెండు చేతులతోటి ఒక వేలు మధ్యలో నుండి ఇంకొక వేలు మధ్యలోకి తీసుకోవాలండి. అప్పుడు పత్తి బాగా స్పాంజీగా వస్తుంది, ఒత్తులు చేయటానికి ఈజీగా ఉంటుంది. కొంచెం ఒత్తి తీసుకొని ఇలా పువ్వు ఒత్తులాగా చేసుకోవాలండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అందరికీ.
తెలిసిన పద్ధతి అనుకుంటానండి. కాడ కాస్త పెద్దగా ఉండేలాగా చూసుకోవాలి. నదీ దీపం ఎక్కువ మంది ఇలా పువ్వొత్తులు చేసుకొని వదులుతారండి. ఈ పువ్వొత్తులు కూడా ముప్పై మూడు చేసుకోవాలండి. ముప్పై మూడు ఎందుకంటే కార్తీక మాసం నెల రోజులకి సరిపడా ముప్పై ఒత్తులండి. ఒకటి హెచ్చు తగ్గులు ఉంటాయి కదండి తీదుల కోసం, దానికోసం ఒకటి కలుపుకోవాలి. ఈరోజు వెలిగించాల్సిన ఒత్తులు రెండు కలుపుకొని మొత్తం మీద ముప్పై మూడు ఒత్తులు చేసుకోవాలండి. వీటన్ని దగ్గరగా ఇలా ఒక్కొక్కటిగా కలుపుకుంటూ ఇలా ఒత్తిలాగా చేసుకోవాలండి. మీరు మధ్యలో కొన్ని ఒత్తులు ఊడిపోతాయి అనుకుంటే మధ్యలోనే దారం చుట్టుకొని కట్టుకోవచ్చండి. లేదంటే అన్నీ ఇలా పెట్టేసుకున్నాక ఫైనల్గా దారం కట్టుకున్నా సరిపోతుందండి. మీరు పత్తి దారంతో అయినా కట్టుకోవచ్చు, లేదంటే నార్మల్ ఒక వైట్ దారం తీసుకొని ఇలా ముడేసుకుంటే ఊడిపోకుండా ఒత్తులు ఉంటాయండి. నేనైతే నార్మల్ వైట్ దారం తీసుకొని ఇలా ముడేసుకుంటున్నాండి. ఇలా ముడేసుకోవటం వల్ల ఒత్తులు ఊడిపోకుండా బాగుంటాయండి. ఇలా ఒకటికి రెండు సార్లు గట్టిగా చుట్టుకుంటూ ముడేసుకోవాలండి. ఇలా ముడేసుకున్నాక పైనుండి ఇంకొంచెం పత్తి తీసుకొని ఈ చివర్లన్నీ కలుపుకొని ఒక ఒత్తిలాగా చేసుకోవాలండి. అప్పుడు దీపం వెలిగడానికి కాడ పెద్దగా బాగా కనిపిస్తుందండి. ఇది కూడా నువ్వుల నూనెలో కానీ లేకపోతే ఆవు నేతిలో కానీ నానబెట్టుకొని వెలిగించుకోవచ్చండి. ఈ మార్గశిర పాడ్యమి రోజు నదీ దీపం వదలటానికి ఈ రెండు విధానాల్లో మీకు ఏది ఈజీగా ఉంటే ఆ ఒత్తి చేసుకొని వెలిగించండి. ఖచ్చితంగా మటుకు నదీ దీపం వదలాలండి. ఆ రోజు కథ కూడా చదువుకోవాలి. ఆ కథ ఏంటనేది ఆల్రెడీ వీడియో చేసి పెట్టినండి. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. పోలి పాడ్యమి రోజు వెలిగించాల్సిన ఒత్తులు రెడీ అండి. ఈ రెంటిల్లో మీకు ఏది ఈజీగా అనిపిస్తే, ఏది వెలిగించుకోవాలనుకుంటే ఆ ఒత్తి చేసుకుని వెలిగించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for.